చేవూరులో నేషనల్ హైవే రోడ్డు పక్కన దాదాపు 15 ఎకరాలు, 10 ఎకరాలు చెరువు పోరంబోకు, ఒక 5 ఎకరాలు అటవీ భూమి రామదూత అనే ఒక దొంగస్వామి 25 సంవత్సరాల నుంచి ఆక్రమించి ఆశ్రమం పేరుతో మోసం చేస్తున్నాడు. ఈ 25 సంవత్సరాల హేతువాద సంఘం ఎన్నోసార్లు ముఖ్యమంత్రులకు, మంత్రులకు, ఆ అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా స్వాధీనం చేసుకోమని ఆక్రమణ భూమిని అతీగతి లేదు. సరే, లోకాయుక్తలో కేసు వేసినందువల్ల మా పోరు పడలేక 2021లో అప్పటి ప్రిన్సిపల్ సెక్రటరీ ఉషారాణి గారు, అంతకుముందు కలెక్టర్ అలినేషన్కి పెట్టాడు, తక్కువ రేటుకి భూమిని ఇస్తారు అని కొనమని కొనేదానికి పెడితే ఆ అలినేషన్ని రద్దు చేస్తూ రిజెక్ట్ చేసి భూమిని స్వాధీనం చేసుకోమని 2021లో ఏప్రిల్లో ప్రిన్సిపల్ సెక్రటరీ ఆదేశం ఇచ్చింది కలెక్టర్కి. ఇంతవరకు అతిగతి లేదు, 4 సంవత్సరాలు దాటింది. అయితే ఈ 4 సంవత్సరాల నుంచి ఏమి చేస్తే ఎక్కడ నిద్రపోతున్నారు ఈ కలెక్టరు, ఎంఆర్ఓలు? అయితే మొన్న మార్చి 2వ తేదీ, రెండో నెల ఫిబ్రవరి, ఈ సంవత్సరం ఫిబ్రవరిలో కందుకూరు ఆర్డీఓ ఒక ఆయన కొత్త అలైనేషన్కి ప్రపోజల్ పెట్టాడు. అంటే రేటు ఇంకో 10 రూపాయలు ఎక్కువ పంపించి దీన్ని కొంటాడు దొంగస్వామి. ఎంత దుర్మార్గం అండి అసలు. వాడు ఎవడు? ఒక దొంగ ప్రభుత్వ భూమి ఆక్రమించి ఆశ్రమ పేరుతో మోసం చేస్తే తన్ని తరిమి స్వాధీనం చేసుకోవాల్సిన అధికారులు రేటు ఇస్తాడు, ఇద్దాము అని అంటాడా? ఈ ఎంత ముట్టిందో చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు అధికారులా లేక దొంగస్వామికి ఏజెంట్లా? ఈ 25 సంవత్సరాల నుంచి అనుభవించింది కాక ఈరోజు మనకి ఇంకొకటి కూడా, గత ప్రభుత్వంలో స్వరూపానంద స్వామి మీకు తెలుసు, తక్కువ రేటుకి భూములు కాజేశాడు అక్కడ విశాఖపట్నంలో. 250 కోట్లు చేసేదాన్ని 15 లక్షలు కాజేశాడు. అట్లాగే ఈ దొంగస్వామి కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడిని పారదర్శకుంటున్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడిని ఈ దొంగస్వామి రామదూత ఆశ్రయించి తక్కువ రేటు కాజేసే దానికోసం ప్లాన్ చేస్తున్నాడు. కాబట్టి తక్షణమే ప్రిన్సిపల్ సెక్రటరీ, సీసీఎల్ఏ ఈరోజు ఆ కొత్త నెల్లూరు జిల్లా కలెక్టర్ పంపిన అలినేషన్ని రద్దు చేసి భూమిని స్వాధీనం చేసుకోవాలని హేతువాద సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అయితే ఇన్ని 25 సంవత్సరాలు ఏం చేస్తున్నారు? అది ప్రిన్సిపల్ సెక్రటరీ హ్యాండ్ ఓవర్ చేసుకున్న ఈ 4 సంవత్సరాల నుంచి కూడా ఏం గాడిదలు కాస్తున్నారు అని కూడా మేము అడుగుతున్నాం కలెక్టర్ని. ఎంఆర్ మేము ఎన్నోసార్లు లెటర్ రాసాం. కలెక్టర్ లెటర్ రాస్తే ఎంఆర్ఓ మీద చెప్తాడు, ఎంఆర్ఓ లెటర్ రాస్తే కలెక్టర్ మీద, ఒకరినొకరు నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఈ నాటకాలు ఆపి ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవాలని హేతువాద సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
3-4 సంవత్సరాలుగా ఒంటరి పోరాటం చేస్తున్నాడు. ఆ ఒంటరి పోరాటం ఈరోజు ఏంటంటే ప్రజల పోరాటం అవుతూ ఉంది. ఒక స్వాములకి భూములు కట్టబెట్టడం అనేటువంటిది హిందూ సంస్కృతిలో అనేక వందల సంవత్సరాలుగా భూములు అంటే సమాజానికి సంబంధించినటువంటి ప్రజల భూముల్ని దేవాదాయ భూములుగా కైంకర్యం చేయడం, అదేవిధంగా ఏంటంటే క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి చర్చిలకి రావడం. ఒక చర్చి విషయం తీసుకుంటే ఎంతెంత భూములు అంటే బ్రిటిషర్స్ ఉన్నప్పుడు ఎన్ని భూములు ఈ రోజు కూడాను అంటే కొందరు అంటారే క్రైస్తవుల సంగతులు ఎత్తరే ఉంది, క్రైస్తవ భూములు కానీ వక్ఫ్ బోర్డు భూములు కానీ ఇవన్నీ కూడా అసలు మరి ఎంక్వైరీ జరగాల. ఈ ఎంక్వైరీ జరిగి పారదర్శకత అన్నారు సారు. ఆ పారదర్శకత పేరుతో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పారదర్శకతని నిరూపించుకోవాలా. అసలు మరి భూముల యొక్క మరి కుంభకోణం అనేటువంటిది దేవాదాయ ధర్మాదాయ శాఖ అనేది ఒకటి పెట్టారు. దాని ఆధ్వర్యంలో కేవలం మరి హిందూ దేవాలయం అంటే ఇక్కడ ఒకటి ఉంది, పురాతనంగా వచ్చేటువంటి భూములు కొన్ని అప్పుడెప్పుడో రాజుల కాలంలో, బ్రిటిషర్ల కాలంలో, ఈ మధ్య కాలంలో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ ప్రజాస్వామ్య ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కానీ బాబాల పేరుతోటి అమ్మల పేరుతోటి ఎన్ని వందల మరి ఎకరాలు ఉండేవనండి. అంతే కాకపోతే ఒక్కటి ఉంది, కొన్ని దొరికినవి మాత్రం మరి వెంకట సుబ్బయ్య లాంటి వాళ్ళు మాలాంటి పోరాటం చేస్తున్నాము. రాపూర్ దగ్గర ఒక అమ్మగారు ఉంది, ఇంకో చోట ఇంకొకళ్ళు ఉండరు, రకరకాలుగా ఉండరు. ఇవన్నీ కూడా ప్రజల సమక్షంలో ప్రజాకోర్టు పద్ధతుల్లో ఎంక్వైరీ జరగాల. ప్రజలకు చెందాల్సినటువంటి మరి భూముల్ని దేవుళ్ళ పేరుతోటి, దయ్యాల పేరుతోటి, బాబాల పేరుతోటి ఈ రకంగా చేయడం అనేటువంటిది ఉండకూడదు. రాజ్యాంగబద్ధంగా ప్రతిదీ కూడా ఏంటంటే రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా పోవాలని జిల్లా హేతువాద సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నేను రాష్ట్ర ఏపీ హేతువాద సంఘం కోశాధికారిగా ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ భారతదేశం రాజ్యాంగంలో ఏమని పొందుపరిచారు? It is a secular state. Secular state అంటే అన్ని మతాలను సమానంగా చూడడం కాదు. మీరు ఆక్స్ఫర్డ్ డిక్షనరీ చూసుకోండి, మతరహితమైనది, మతరహితమైన రాజ్యాంగ పాలన చేయాలి. రాజకీయ నాయకులైనా రాజ్యాంగబద్ధంగానే అధికారులైనా రాజ్యాంగానికి లోబడి విధులు నిర్వహించాలి. అవన్నీ మర్చిపోయి ఒక మతానికి జయజయాలు పలకడం అసలైన అభ్యుదయాన్ని, రేషనలిజాన్ని పురోగమనాన్ని అణగదొక్కడం జరుగుతూ ఉంది ఈ దేశంలో. ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాలో చేవూరు దగ్గర ఒక 20 ఏళ్ల క్రితం నుంచి అటవీ భూమిని రామదూత స్వామి అనే ఒక బాబా కబ్జా చేశాడు. దాని మీద మా హేతువాద సంఘం హైకోర్టులో కేసు వేసింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిస్తే ఉషారాణి గారు వెంటనే ఆ భూమిని స్వాధీనం చేసుకోండి అని ఆర్డర్ పాస్ చేసి కింద అధికారులను ఆదేశించారు. ప్రిన్సిపల్ సెక్రటరీ అంటే ఈ రాష్ట్రానికి అధికారబద్ధంగా ప్రధానమైన వ్యక్తి. ఆ వ్యక్తి చెప్పింది కింద అధికారులు అమలు చేయాలి. కింద అధికారులు ఆ ఆర్డర్స్ని అమలు చేయకుండా నాటకాలు ఆడుతూ ఉంటారు. ఇప్పుడు ఆ భూమిని తక్కువ రేటుకు రామదాస్ స్వామికి అంటగట్టాలని చూస్తున్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధం. దీన్ని మేము హేతువాద సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. ఆ భూమిని స్వాధీనం చేసుకొని ప్రభుత్వ పరం చేయాలని హేతువాద సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.